Pulivendula Z P T C elections TDP ఘన విజయం సాధించిన విషయం మనకు తెలిసిందే. అలాంటిది జగన్ ఇలాకాలో టీడీపీ తడాకా అంటే చూపించారని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు దీనికి సంబంధించి కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అంటే టీడీపీ గెలవడానికి వెనకాల మతలబు ఉందంటూ కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి చూడొచ్చు, టీడీపీ పులివెందుల ఎలక్షన్స్లో టీడీపీ అయితే ఒక ఘన విజయం సాధించింది. అంటే ఎలాంటి పొంతన లేకుండా, ఎలాంటి కంపారిజన్ లేకుండా ఒక మంచి విజయాన్ని అయితే కైవసం చేసుకుందని చెప్పొచ్చు. అంటే రప్ప రప్ప రాజకీయాలకు మొత్తంగానే రప్ప రప్ప సమాధానం ఇచ్చారంటారా? ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
ఒకటమ్మా, పులివెందుల ఒంటిమిట్టలో జరిగినటువంటి ఎన్నికల ఫలితాల్లో ఫలి ఆ ప్రజలు, ఆ ప్రాంత ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కొట్టిన దెబ్బకే పార్టీ ఆ పార్టీ కోమాలో ఉంది. సరే, మీరు ఆ ముందుగా అడిగారు చూసారా, అయితే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఏదో దాని మీద విశ్లేషిస్తూ, ఆయన విశ్లేషకుడు కదా, విశ్లేషకుడుగా ఉంటాడు కదా ఆయన, ఒక ప్రైవేట్ ఛానల్లో మాట్లాడుతూ పులివెందుల్లో ఆరు వందల ఎనభై మూడు ఓట్లు రావడం ycp కి తెలుగుదేశం పార్టీ వారే ఆశ్చర్యపోతున్నారు, ఇంకా రాష్ట్ర ప్రజలు ఎలా నమ్ముతారు అనేటువంటి వ్యాఖ్యలు చేయడం, ఆయన వ్యాఖ్యల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి మానస పత్రిక సాక్షిలో ప్రధానంగా వేసి ఈ రాజకీయ విశ్లేషకులు కూడా ఆశ్చర్యపోయేలాగా జరిగింది.
అవును అవును
అక్కడ నిజంగా ప్రజాస్వామ్యం ఏదో సిగ్గుపడింది అన్నట్టుగా రకరకాల వ్యాఖ్యానాలు చేస్తా వాళ్ళు కూడా ఒక వార్త కింద రాసుకున్నారు.
ఓకే.
నేను ఏమంటున్నానంటే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఏ విధంగా ఆ వ్యాఖ్య చేశారు? ఆయన వెళ్ళారా? ప్రత్యక్షంగా ఎన్నికలు చూశారా? చూడలేదు. అక్కడ పరిస్థితులు ఆయన అవగాహన చేసుకుని ఆయన మాట్లాడారా? పోనీ చెప్పాలి కదా. నిజమైన విశ్లేషకుడు అయితే, ఎనలిస్ట్ అంటే ఏంటమ్మా, ఒక పార్టీలకు అతీతంగా వాస్తవ రూపంలో ప్రజలకి ప్రజలకి తరపున మాట్లాడే వ్యక్తి విశ్లేషకుడు అంటే.
అవును అవును
అయితే ఈ మధ్యన ఆ పాపం అది కూడా మారిపోయిందిలేండి. చాలామంది మనం విశ్లేషకులు చూస్తే ఆ విశ్లేషణ చూసిన వెంటనే మనకి పలానా పార్టీ వ్యక్తి అని అర్థమైపోతుంది. అది మన దౌర్భాగ్యం.
అవును అవును
ఆ కోవలోకి ఈయన చేరిపోయాడు. ఎందుకంటే మూడు దశాబ్దాలుగా అక్కడ ఎన్నికలు ఎందుకు జరగలేదు, బలవంతపు నామినేషన్స్ దాని ఏమంటారు, బలవంత ఏకగ్రీవాలు ఎందుకు జరిగినాయి అని ఆ కోణంలో ప్రశ్నించి ఈ రోజుకి ప్రజలు స్వేచ్ఛగా వచ్చి ఓటేసేటువంటి వాతావరణం నాకు నెలకొన్న దానికి ఆహ్వానిస్తా మాట్లాడాలి. ప్రజలు తీర్పిచ్చారు అక్కడ. అక్కడ అనేక మంది ప్రజలు అంటే మూడు దశాబ్దాలుగా వాళ్ళు ఏదైతే నిర్బంధంలో ఉన్నారో నిర్బంధం నుంచి బయటకు వచ్చిన తర్వాత వేసిన ఓటింగ్ కాబట్టి ఈ విధంగా వాతావరణం వచ్చింది, ఇటువంటి ఓటు ఫలితాలు వచ్చినాయి. ఆ విధంగా మాట్లాడాలి తప్ప అంటే మీరు ఏ తప్పులు చేసి చేస్తే ఈ విధమైన ప్రజలు తీర్పిచ్చారు అనేటువంటిది మాట్లాడాలి తప్ప ఈ విధంగా మాట్లాడుతున్నారు అంటే నేను శంకించవలసి వస్తుంది అతన్ని.
సార్.
ఎందుకంటే ఆయన కొంతమంది విశ్లేషకుడు అంటారు, కొంతమంది ఏమో మేధావి అంటారు, రకరకాలుగా అతను వర్ణించుకుంటారు. అతను కూడా అతను కూడా అతనికి కూడా అతను అలా వర్ణించుకుంటాడు, నేను మేధావిని, నేను అద్భుతమైనటువంటి విశ్లేషకుని అన్నట్టుగా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి విషయాలు అన్ని విషయాలు, ఈ విషయం ఆ విషయం లేదు, ప్రతి విషయం మీద కూడా ఆయన విశ్లేషణ చెప్తున్నాడు. ఆయనకు బతుకుతారు అది.
అవును.
ఆయనకి ఎక్కువ లైక్స్ వ్యూస్ వస్తేనే అతనికి బతుకుతారు, మనం కాదనట్లా.
ఉమ్, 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 ఉమ్,
కానీ విశ్లేషకుల రూపంలో చెప్పినా, ఒక మేధావిగా చెప్పినా, మేధావిని ఎవరంటారు చెప్పమ్మా?
ఉమ్,
ఒక సమస్యని చెప్పడం కాదు, సమస్య ఎవరైనా చెప్తారు, దానికి సామరస్యపూర్వకమైనటువంటి పరిష్కారం చూపించేవాడిని మేధావి అంటారు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
గూగుల్లో బట్టి పెడితే నేను చెప్తాం, మళ్ళీ అందరూ చెప్పొచ్చు కూర్చుని గూగుల్లో బట్టి పెట్టి.
ఉమ్, అవును.
ఈ మధ్యన గ్రోక్ లాంటివి వచ్చినాయి, చాట్ జీపీటీ లాంటివి వచ్చినాయి, సాంకేతిక పెరిగింది, ఏమడిగినా ప్రశ్నకి దానికి ఏదో సమాధానం చెప్తారు.
ఉమ్, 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 ఉమ్,
కానీ వాటికి మించి మానవ ఆలోచన చెప్పాలి, పరిష్కారం చూపించాలి.
అవును. ఉమ్,
అది టెక్నాలజీ కొంతవరకే చూపిస్తుందండి, కానీ దానికి అతీతంగా ఆలోచించాలి మనిషి.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే మనిషి మనిషి సృష్టించిందే కదా ఏ టెక్నాలజీ అయినాను.
ఉమ్, ఉమ్,
అటువంటిది ఆ విధంగా చెప్తే మేధావనాలు తప్ప, సమస్యకు పరిష్కారం చూపించేవాడు మేధావి తప్ప, గూగుల్లో బట్టి పట్టుకొచ్చి స్టూడియోలో కూర్చుని కెమెరాల ముందు మాట్లాడి విశ్లేషకుల కింద మేధావుల కింద పరిగణించాలి అనే విధంగా ప్రవర్తిస్తున్నారు అంటే మన దౌర్భాగ్యం అనుకోవాలి.
ఉమ్, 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 అవును. అండ్ ఇంకొకటి సార్, జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీనికి సంబంధించి అంటే ప్రజాస్వామ్యం కోల్పోయింది, ప్రజాస్వామ్యం లేదు అంటూ కూడా ఆయన ప్రెస్ మీట్లో చెప్పారు.
నేను అంటుంది
అండ్ అలాగే ycp నేతల్ని, ఏజెంట్లని పోలింగ్ బూత్లకు కూడా రానియకుండా ఇలాంటివి చేశారని చెప్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు సార్?
అసలు ఏమన్నా రెండు రకాలుగా చెప్పాడు ఆయన. పోలింగ్ బూతుల్లో ఏజెంట్లని బయటకు పంపించేశారు అని మాకు మాటలు చెప్పాడు.
అవును.
మళ్ళీ ఇంకో విధంగా ఏమన్నారు, అసలు పోలింగ్ బూతుల్లోకి ఏజెంట్లు రానివ్వలేదు, వాళ్ళే వేసేసుకున్నారు అనే మాటలు మాట్లాడతారు.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఓడిపోయిన తర్వాత రకరకాల కారణాలు చెప్పుకుంటారు.
అవును.
సరైన విధానంగా ఉండాలి కారణం కూడా.
ఉమ్,
కొంతమంది నిజంగా ఏమని చెప్తారంటే ప్రజా తీర్పిచ్చింది, సరే మా లోపాలు ఎక్కడ ఉంటే సరి చేసుకుంటాం అనేది మనం మాట్లాడాలి తప్ప, అది అంటుంది ప్రొఫెసర్ నాగేశ్వరరావు లాంటి వ్యక్తులు కూడా ఒక ఇలాఖా, జగన్మోహన్ రెడ్డి ఇలాఖా, రాజశేఖర రెడ్డి ఇలాఖా, ఏంటి ఇలాఖలు?
ఉమ్, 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 ఉమ్,
ఇది ఏమన్నా రాచరికమా?
ఉమ్,
ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా? ఎక్కడ ఎవరి ఇలాఖా ఎవరిది?
ఉమ్, ఉమ్,
ప్రజలు కాంట్రాక్ట్ కింద ఇస్తారు, ఐదు సంవత్సరాలు పనిచేయండి బాగా అని.
ఉమ్,
ఆ పని పని చేయకపోతే కాంట్రాక్ట్ మారుస్తారు.
అవును. అవును.
కాంట్రాక్టర్లు వీళ్ళంతా, రాజకీయ నాయకులంతా, పార్టీలు అంతా కూడా నచ్చకపోతే తీసి పక్కన వేస్తారు.
ఉమ్,
ప్రజాస్వామ్యంలో ఉన్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఇలాఖాలు ఎలా పడ్డాయి అంటే మేము ఇంకా ఆశ్చర్యపోతున్నాం. నాగేశ్వరరావు గారు వాళ్ళకి ఆరు వందల ఎనభై మూడు రావడం ఏంటని ఆశ్చర్యపోతున్నారు చూసారా, మేము కూడా ఆశ్చర్యపోతున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము ఎలాగా ఇంకా ఆరు వందల ఎనభై మూడు ఎలా వచ్చినాయి అంటే ఆరు వందల ఎనభై మూడు రావడానికి కరుడు కట్టినటువంటి వైఎస్ అభిమానులు ఎవరో వేసి ఉంటారు అనే భావనలో ఉన్నాం మేము.
ఉమ్. సో మీరు అన్నట్టు అంటే అటు ఇటు అవకతవకలు అయితే కొంచెం అటు ఇటు అవ్వచ్చు కానివ్వండి, ఏకంగా ఆరు వేల ఓట్లు మెజారిటీతో అని చెప్తే ఆ మాత్రం కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు అంటారా?
అది అర్థం కావట్లేదు అంటే తట్టుకోలేకపోతున్నారు.
ఉమ్,
ఏంటంటే వాళ్ళకి సంబంధించినటువంటి కొంతమంది విశ్లేషకులు ఉంటారమ్మా, వాళ్ళ ఛానల్స్లోని వాటిల్లోనే వాళ్ళకి నెలకి ఎంత పేమెంట్లు ఇచ్చి మాట్లాడించుకుంటూ ఉంటారు.
అవును. ఓకే.
కొట్టగా డప్పు కొట్ట కొట్ట కొడతారు, ఎంత డప్పు కొడతా మాత్రం అసలు ఉండాలి కదా గాలి లేగడానికి.
ఉమ్, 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 ఉమ్,
నేనంటుంది వాళ్ళతో వాళ్ళతో సమానంగా నాగేశ్వరరావు గారు ఎందుకు తయారవుతున్నాడు ఆయన.
ఉమ్, ఉమ్,
నేనంటే నాగేశ్వరరావు గారిని సూటిగా అడుగుతున్నాను, మీరు రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదిహేను వరకు ఎమ్మెల్సీ చేశారు చేశారు కదండి, ఓట్లు నెగ్గారు కదా, గెలిచారు కదా.
ఉమ్, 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 ఉమ్,
మీ మీ పదవిని అడ్డం పెట్టుకుని లేకపోతే పదవిని ఉపయోగించుకుని మీరు ప్రజలకు చేసింది ఏంటి?
ఉమ్, ఉమ్,
ఒక ఐదు పది మంచి పనులు చెప్పండి.
ఉమ్,
మీరు ఇతరుల గురించి అందరి గురించి వీలు పెట్టి రకరకాలుగా మాట్లాడేసి మీ వ్యూస్ను ఏమైనా తగ్గిందనుకోండి, మా పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళని మెచ్చుకుంటా వీడియో చేస్తాడు, ఆటోమేటిక్గా వాళ్ళ వ్యూవర్షిప్ పెరుగుద్ది. ఈ ట్రిక్స్ ప్లే చేస్తూ ఉంటాడు ఆయన. నేను అంటుంది నీ మీ మేధస్సుతోటి మీకున్నటువంటి పదవిని అడ్డం పెట్టుకుని మీరు తెలంగాణ ప్రజలకి రెండు వేల ఏడు నుంచి పదిహేను వరకు మీ పదవిని ఉపయోగించి ఏ సాయం చేశారు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఏం చేశారు, ఒక ఐదు మంచి పనులు చెప్పండి. బయటకు వచ్చి రకరకాలుగా మాట్లాడడం, మనం ఎవరికి మనం మాట్లాడే మాట ఎవరికి అండగా ఉంటుందని కూడా ఆలోచించుకోవాలమ్మా.
ఇంకొకటి సార్, అంటే ముప్పై నలభై సంవత్సరాల వరకు వైఎస్ఆర్ కుట వైఎస్ఆర్ కుటుంబంలో అధీనంలో ఉన్న పులివెందుల ఫైనల్ గా ఇవాళకి స్వాతంత్రం వచ్చిందని చెప్ప చెప్పచ్చు అంటారా?
అంతే కదా. మనం ఏం ఆడుకున్నాం, ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం జరుపు జరుపుకుంటున్నాం దేశం మొత్తం.
అవును.
పులివెందుల ప్రజలు ఎన్నింటి నుంచి జరుపుకుంటున్నారు, రెండు రోజులు జరుపుకుంటున్నారు వాళ్ళు. నేను అంటుంది అదే, అది ప్రశ్నించాలి. మూడు దశాబ్దాలుగా అక్కడ ఏకగ్రీవాలు ఎలా అయినాయి, ప్రజలు ఎందుకు తీర్పు ఇవ్వలేకపోయారు?
అవును.
ఈ రోజున ఒక వాటర్ స్లిప్ కూడా వేశారు. వాటర్ ఏం చెప్పాడు, ముప్పై సంవత్సరాలు నేను ఎప్పుడు ఓటు హక్కు వినియోగించుకోలేదు, మొట్టమొదటిసారిగా ఉపయోగించుకుంటే సంతోషిస్తా స్లిప్లో అది వేసాడు.
అవును. అవును.
అంటే మనం కూడా చూసాం టీవీల్లో అరవై ఏళ్ళు పైబడిన వ్యక్తులు కూడా బయటకు వచ్చి అదే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు మొట్టమొదటి ఓటేస్తారు చూసారా, ఆ విధంగా సంబరపడతా ఓటేస్తున్నాడు. అక్కడ స్థానిక సంస్థల్లో ఎక్కడా కూడా జరగలేదు. అక్కడ
అండ్ ఇంకొకటి సార్, డిఐజీ కోయా ప్రవీణ్ కుమార్ గారిని పసుపు చొక్కా వేసుకున్న అతనంటూ ఒక ఫ్యామిలీ ప్యాక్ అంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు, కించపరిచే వ్యాఖ్యలు చేశారు.
చాలా దారుణమైన వ్యాఖ్యలు చేస్తారండి. ఏంటంటే వాళ్ళకి నోటికొచ్చింది ఏదైతే మాట్లాడతారో, అధికారులు మాట్లాడతారు, ఎలక్షన్ సిస్టమ్ను మాట్లాడతారు, ఎన్నికల అధికారులు మాట్లాడతారు, రకరకాలుగా ఏంటి ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్లో వాళ్ళు ఉన్నారు. ఆ ఫ్రస్ట్రేషన్ మిగతా వాళ్ళకి ఎందుకంటాను నేను, వాస్తవాలు మాట్లాడవలసిన వాళ్ళు కూడా ఫ్రస్ట్రేషన్లు ఎందుకు పడుతున్నారు, ఎందుకు సమర్థిస్తున్నారు, మనం ఎవరిని సమర్థిస్తున్నాం ఏంటంటే అందుకనే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఆయన ఏంటి ఇంటలెక్చువలో లేకపోతే ఎర్నిస్టో కంటే ఆపర్చునిస్ట్ ఇస్తారు మనం.
అవును.
అతను ఎటువంటి ఆపర్చునిటీ ఎటు గాలివాటంగా తిరుగుతారు చూసారా, ఆ విధంగా మాట్లాడే వ్యక్తి.
సార్ ఇంకొకటి అంటే ఎన్ని జరుగుతున్నా మాకు ట్యాంపరింగ్ జరిగింది, మాకు అన్యాయం జరిగింది, అక్రమ అరెస్టులు చేస్తున్నారంటూ కూడా అదే పాట పాడుకుంటూ వస్తున్నారు. ఇంకెన్ని సంవత్సరాల వరకు ycp ఇలాంటిది కొనసాగిస్తుందంటారు?
అంటే గతంలో వాళ్ళు గెలిచినప్పుడేమో ప్రజా తీర్పు, వాళ్ళు ఓడిపోతేనేమో ఈవీఎం ట్యాంపరింగ్లో అయ్యన్నారు. సరే ఇప్పుడు ఈవీఎంలతో జరిగింది కాదు కదా, బ్యాలెట్లతో జరిగిన ఎలక్షన్స్ కదా, మరి దీంట్లో ఎందుకు ఇలా వచ్చింది తీర్పు, దీంట్లో ఎలా వచ్చింది తీర్పు?
అవును. అవును.
అక్కడ ప్రజలందరూ వీడియో వీడియో షూటింగ్ చేశారు కదండి, సీసీ కెమెరాలు పెట్టి తీశారు కదా, అన్ని ఛానల్స్లో కూడా కెమెరాస్ పెట్టినాయి కదా, వచ్చిన వాళ్ళు ఎవరో లోపల ఉన్నటువంటి ఏజెంట్లకు కావచ్చు, పార్టీల తరఫున ఉన్న ఏజెంట్లకు కావచ్చు, లేదా అక్కడ ఓటు వేయడానికి ఒక సంతకం పెట్టించుకుంటారు, ఒక సిరా చుక్క రాస్తారు, అధికారులు ఉంటారు, కొంతమంది ప్రభుత్వ తరఫున ఉంటారు, వాళ్ళందరూ ఉన్నారు.
అవును.
వాళ్ళందరికీ తెలియదు అక్కడ వచ్చిన వ్యక్తులు రెండు సార్లు వస్తున్నారా, మూడు సార్లు వస్తున్నారా, దొంగ ఓట్లు వేస్తున్నారా అంటే. అంటుంది వ్యవస్థని చిన్నాభిన్నం చేసింది వాళ్ళు. గతంలో తిరుపతి బై ఎలక్షన్ జరిగినప్పుడు పక్క రాష్ట్రం నుంచి బస్సులేసి తీసుకొచ్చారు.
ఓకే.
మీకు అర్థం, మీకు ఇంకా చెప్పాలంటే దాని ఏమంటారు, బై ఎలక్షన్స్ కాకుండా మామూలుగా పట్టభద్రుల ఎన్నికలు జరిగినాయి.
ఓకే.
పట్టభద్రుల ఎన్నికలు జరిగినప్పుడు లైన్లో నుంచోబెట్టిన వ్యక్తులు ఏం చదువుకున్నావమ్మా నువ్వు, ఆరో తరగతో ఏడో తరగతో చెప్పేవారు. మరి వాళ్ళకి పట్టభద్రుల ఎన్నికలకు ఓటు హక్కు ఎలా వచ్చింది?
అవి తప్పు పట్టవలసినవి
ఇంకొకటి ఏంటంటే ఒక్క ఓటుకి పదివేలు డిక్లేర్ చేసింది సార్ ycp.
చేసింది.
అలాంటిది డబ్బులు ఆశ చూపించినా కూడా జనాలు ఎవరు ముందుకు రాలేదని చెప్పొచ్చు.
అదే అంటున్నాను మరి, అంటుంది మీరు పదే పదే నా మాటని ప్రొఫెసర్ నాగేశ్వర్ దగ్గర నుంచి పులివెందులకు మీకు మళ్ళిస్తారు, కానీ నేను link up చేసి మాట్లాడతాను.
Okay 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 okay
అదే professor Nageshwar లాంటి వ్యక్తులు ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడవలసి వస్తే నిజంగా విశ్లేషకుల కింద ఇంటలెక్చువల్ కింద చెప్పుకుంటున్న వ్యక్తులు మాట్లాడవలసింది ప్రజల తరపున మాట్లాడాలి. అక్కడ మూడు దశాబ్దాలుగా ఎందుకు ఏకగ్రీవంగా జరిగినాయి, ఈరోజు ప్రజలు అంత స్వేచ్ఛగా ఏ విధంగా వచ్చారు ఓట్లు ఓట్లు వేయడానికి అంటే వాటి విధంగా మాట్లాడాలి తప్ప ఎక్కడ లోపం ఉంది మాట్లాడాలి తప్ప ఈ విధంగా ఇది కొంచెం ఆశ్చర్యపోతున్నాడంటే ఆయన.
అని ఇంకొకటి మీరు అన్నట్టు సార్, ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఎనలిస్ట్ అంటే మీరు ఏదైనా ఉంటే కరెక్ట్గా మాట్లాడాలి, ఫ్యాక్ట్ చెప్పాలి. అలాంటిది వన్ సైడ్ పాలిటిక్స్ డైవర్షన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదే అంటాను, ఆయన ఆపర్చునిటిస్ట్, ఎలా గాలివాటంగా అలా మాట్లాడుతూ ఉంటాడు ఆయన, అన్నీ నాకే తెలిసిన ఒక భ్రమలో ఉంటాడు ఆయన. నేను అంటుంది అదే అడుగుతున్నా, రెండు క్వశ్చన్ వేశాను. ఒకటి, మీరు రెండు వేల ఏడు నుంచి పదిహేను వరకు ఎమ్మెల్సీగా చేసిన హయాంలో మీ పదవిని ఉపయోగించుకుని ప్రజలకు చేసిన మంచి పనులు ఏంటన్నది ఒక ఐదు చెప్పండి. రెండోది, ఇన్ని సంవత్సరాలుగా మీరు ఎల్ఐ చేస్తున్నారు కదా అనేక సమస్యల మీద, అనేక సమస్యల మీద ఎల్ఐ చేస్తూ ఉంటారు కదా, ఏ సమస్యకైనా ఒక పరిష్కారం చూపగలిగారా?
అవును
సమస్య చెప్పారు ఓకే, ఏ సమస్యకైనా పరిష్కారం చూపగలిగారా? సామరస్యపూర్వకమైనటువంటి పరిష్కారం చూపగలిగారా? సాధించగలిగారా? అప్పుడు మీరు మేధావిగా చెప్పుకోవచ్చు.
అవును.
నేను అంటున్నా అది మానేసి నేను ఇదో గూగుల్లో బట్టి పెట్టుకుంటాం, వచ్చి కెమెరా ముందు ఆంచుకుని చేయడం, ఆ ఇంట్లో వాళ్ళ వెనకాల సహాయ సహకారాలతోటి ఆ వీడియో అప్లోడ్ చేయడం, దాన్ని మేనేజ్ చేసుకోవడం, దాన్ని క్యాష్ చేసుకున్న వ్యూవర్షిప్ తోటి ఆ సంపా తప్పులేదు, సంపాదించుకోవచ్చు, నిజాలు మాట్లాడి సంపాదించుకోండి, అంతేగాని ప్రజా తీర్పుని ప్రజలను అగౌరవపరచవద్దు.
అవును
ఇలా ప్రొఫెసర్ నాగేశ్వర గారు అమ అవమానపరుస్తుంది ఎవరిని అంటే ఎన్నికల విధానాన్ని, పులివెందులో ఒంటిమిట్ట ప్రజల్ని, ఆ ప్రజలను అవమానించొద్దు.
అవును అవును అవును
వాళ్ళు స్వేచ్ఛగా ఓటు వేయడానికి వచ్చిన అవకాశంగా సంతోషిస్తున్నారు వాళ్ళు, అటువంటి దాన్ని అవమానించొద్దు. దాంట్లో ఉన్న లోపాలంటే చెప్పండి చెప్పండి, అంతే తప్ప ఈ విధంగా ఒక ఆర్థిక నేరగాల్ని లేకపోతే అరాచకాలు సృష్టించే వ్యక్తుల్ని సపోర్ట్ చేసుకుంటే వెళ్తే మీ విలువ ఉండదు.
అవును అవును.
అది మాత్రం చేయకూడదని మా విజ్ఞప్తి.
ఓకే ఓకే సార్, నమస్తే.